Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Kavitha, Sharmila వీళ్ళు రాజకీయంగా బలైపోయినటువంటి ఒక చెల్లెళ్ళని కూడా చెప్పుకోవచ్చు. అసలు వీళ్ళ కథ ఏంటనగా మనం చూసినట్లయితే తెలంగాణలో బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో అనేక సంచలనాలు అయితే బయటకు వచ్చాయి. ఇప్పటి వరకు కూడా ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు కేవలం తెలంగాణ రాజకీయాలకు లేదా సినీ ప్రముఖులకు, సెలబ్రిటీల జీవితాలకు మాత్రమే పరిమితమయ్యాయి అనుకున్న వారికి ఇప్పుడు తాజాగా వీటి మూలాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా తాకాయని కూడా ఇక్కడ తెలిసి వచ్చింది. అయితే టీవైసీపీ పేరుతో తెలంగాణలో రాజకీయంగా మొదలుపెట్టినటువంటి షర్మిల ఒక్కసారిగా తన పార్టీని సైలెంట్గా కాంగ్రెస్లో విలీనం చేసి సైలెంట్గా ఏపీలో వైసీపీ పైన ఎందుకు విరుచుకుపడుతుందా అనుకున్న వారికి చాలా అనుమానాలు, ఇక్కడ అపోహలు కూడా నేడు బదులు దొరికినట్టు అయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే నాడు వైసీపీ ఆప్త బంధువు, అలాగే ys jagan అజ్ఞాత స్నేహితుడైనటువంటి బీఆర్ఎస్కు అలాగే జగన్కు మేలు చేసే కార్యక్రమంలో భాగంగానే ఆయన సోదరి షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు వార్తలు అయితే ఇప్పుడు గుప్పుమనిపిస్తున్నాయి. అయితే అన్నం వదిలినటువంటి బాణం నాడు వైసీపీ గెలుపులో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయంలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి షర్మిల పైన జగన్ చేస్తున్నటువంటి ఈ తెరచాటు రాజకీయాలకి ప్రతీకారంగా షర్మిల గారు ఏపీ రాజకీయాల్లో అడుగుపెట్టి వైసీపీ పతనానికి పోరాటం మొదలుపెట్టి ఉండవచ్చని కూడా ఇక్కడ చాలామంది మేధావులు అయితే చెప్తున్నారు. అయితే వైసీపీ దుర్మార్గానికి, బీఆర్ఎస్ దుశ్చర్యానికి ys sharmila రాజకీయ జీవితం ఇక్కడ చక్కని అంటే చుక్కానలేని నావా అంటూ ఉంటారు, ఆ విధంగా తయారైందని చెప్పుకోవచ్చు. చివరికి వైసీపీ కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఈ జగన్ నాటకంలో తాను ఒక బాధితురాలుగా మిగిలిపోయింది షర్మిల గారు అనేసి కూడా చాలామంది అంటున్నారు. ఇక ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ బదులుగా బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఆ బాధితుల ఖాతాలో బయటకు వచ్చినటువంటి మరో పేరు బీఆర్ఎస్ పార్టీలోనే కాదు, తెలంగాణ రాజకీయాల్లోనే కూడా ఒక పెను సంచలనంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తన ప్రత్యర్థి పార్టీ నాయకులను రాజకీయంగా టార్గెట్ చేసుకోవడానికో, వారిని అణచివేయడం కోసము వారి ఫోన్లను మాత్రమే ట్యాప్ చేసి ఉంది అనుకుంటే, ఇప్పుడు బయటకు వచ్చినటువంటి వాస్తవాలు కొన్ని పేర్లను కూడా ఈ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వం ఊహించిన దానికంటే, ప్రజలు భావించిన దానికంటే చాలా పెద్ద ఎత్తున జరిగిందన్న అభిప్రాయం ఇక్కడ కలుగుతుంది చాలామందిలో. ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు చూస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కుమార్తె, ktr చెల్లి kavitha, ఆమె సన్నిహితుల ఫోన్లను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్యాపింగ్కు గురయ్యాయంటూ కూడా వస్తున్నటువంటి వార్తలకు బీఆర్ఎస్ నాయకులు కూడా కొంత ఆందోళన చెందుతున్నారు అని తెలుస్తుంది. మరి ఇందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా అధికారికంగా ప్రకటనలు కూడా కొన్ని వచ్చినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. స్వయానా నాడు ముఖ్యమంత్రి కుమార్తెగా ఉన్నటువంటి kavitha ఫోన్ కూడా సొంత పార్టీ నేతల చేత ట్యాపింగ్ చేయించబడిందని, అంటే ఇక్కడ kavitha పైన సొంత వారే నిఘా పెట్టారా, ఆమె కదలికల పైన ఆరా తీస్తారా అన్న ప్రశ్నలు కూడా ఇక్కడ ఎదురవుతున్నాయి. kavitha ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నాటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ రాజకీయాల్లో దూరంగా ఉంటూ తన సొంత పందాతో ముందుకైతే వెళ్తున్నారు kavitha గారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఆ పార్టీ అధినేత తన తండ్రి కేసీఆర్కు వరకు కూడా, అలాగే తన అన్న ktr దగ్గర మొదలు పెడితే తన మామ హరీష్ రావు వరకు కూడా kavitha వారి పైన ప్రత్యక్ష పరోక్ష విమర్శలు చేస్తూ బీఆర్ఎస్ను ప్రత్యామ్నాయంగా జాగృతి బలోపేతం నడుం బిగించారు kavitha గారు. అయితే నాడు కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయంటూ kavitha చేసినటువంటి వ్యాఖ్యలు అటు బీఆర్ఎస్ బీజేపీలో విలీనానికి రంగం సిద్ధమైందని అంటూ కూడా చేసినటువంటి ఆరోపణలు, హరీష్ రావు బీజేపీ కోవర్ట్ అంటూ చేసినటువంటి పరోక్ష విమర్శలతో kavitha పైన ఇంటా బయట తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమైంది. తండ్రిని కాదని అన్నకు వ్యతిరేకంగా kavitha చేస్తున్నటువంటి రాజకీయం విమర్శలపైన మొదలయ్యాయి. అయితే తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి వాస్తవాలు చూస్తుంటే kavitha కూడా sharmila మాదిరిగా తన సొంత కుటుంబ సభ్యులు చేతిలోనే మోసపోయిందా లేదా రాజకీయంగా అణచివేయబడిందా అనేది, kavitha తన సొంత కుటుంబ సభ్యులపైన అంతర్గత పోరుకు సిద్ధమవుతుందా లేదా kavitha sharmila ఇద్దరిది అన్నల రాజకీయ భవిష్యత్తు కోసం రాజకీయంగా బలైపోయినటువంటి చెల్లెల కథగా చెప్పుకోవచ్చా అంటూ మనం చెప్పుకోవచ్చు. మరి ఈ కేసు చుట్టూ అనేక అంతు చిక్కని ప్రశ్నలు సమాధానాల కోసం ఎదురు చూస్తూ ఉండాల్సిందే. మరి దీనికి సమాధానాలు ఎప్పుడు వస్తాయి అనేది కూడా చూడాలంటే కాలమే దీనికి సమాధానం చెప్పాలని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది. sharmila kavitha గారు మాదిరిగానే ఇక్కడ అవుతుందా, ఏం జరగబోతుంది అనేది కూడా కాలమే సమాధానం చెప్తుంది. కాబట్టి అప్పటి వరకు ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.